మన అరుణాచలంలో అతి ముఖ్యమైన ఘట్టం మోక్షగుండ మార్గం. చూడండి, మన భక్తులు ఎంత కష్టపడి బయటకు వస్తున్నారో చూడండి, చూసి తరించండి. మీరు కూడా ఎలాంటి అవకాశాన్ని ఎన్నడూ వదులుకోవద్దు. ఇదిగో ఓం నమః శివాయ. చూడండి, మా ఆంటీ గారు మోక్ష మార్గం గుండా బయటకు వస్తున్నారు. అందరూ చూడండి,
ఉండు అప్పుడేనా నన్ను రాని బయటికి ఉండు, నన్ను బయటికి రాని, బయటకు వచ్చినాక చూడాలి నువ్వు.
the famous పర్సనాలిటీ. చూడండి, మరొక వ్యక్తి చాలా కష్టపడి అరవై ఏళ్ళ పెద్దవాళ్ళు కూడా ఎంతో సులభంగా చాలా చిన్న మార్గం నుంచి బయటకు వస్తున్నారు. అరుణాచలం గిరి ప్రదక్షిణలో చాలా అంటే ఒకసారి లా విడి
ఇదిగో మా బృందం మోక్ష ద్వారంలో దూరుతున్నారు చూడండి. మరి నన్ను అటు తీశాడు మా మనవడు రాజు. ఈవి ఈవిడ గారి పేరు వర్ధిని, మాతో వచ్చింది మా గ్రూప్లో. పర్వాలేదు అలానే రా, నెట్టు కొంచెం ముందుకి. అదిగో చూడండి, ఆవిడ కొంచెం వెయిట్ ఉంటుంది. అది ఎంత లావాళ్ళైనా ఎంత సన్నటోళ్ళైనా దూరుతారంట, దానిలో పడతారు. మోక్షద్వారం అంటే అది.
పక్క వచ్చండి, ఇలాగా ఆ పక్కకి.
సుప్రీం హీరో అదే మన మిక్చర్ వెంకటేశ్వరరావు గారు. ట్రైన్లో మిక్చర్ చేసి పెడతారే, ఫేస్ చూపించు.
అరవై అరవై ఒక్క ఏళ్ళ Youth icon.
ఏ అసలు ఆట భలేదు వస్తున్నారు మోక్షద్వారంలో నుంచి దూరి. వీళ్ళంతా వచ్చేవాళ్ళంతా మా బృందం. మేము అందరము. అమ్మ ఒకసారి నీ ఫేస్ చూపించు, మా ఒకసారి నీ ఫేస్ చూపించు.